ఈరోజు మనము ఈ బెంగాల్ గ్రామ్ సీడుకు అంటే శనగలకు మనం సీడ్ ట్రీట్మెంట్ ఏ విధంగా చేయాలనేది తెలుసుకుందాము. నా పేరు doctor Veeram Muralidhar Reddy, chairman Veeram Muralidhar Reddy foundation, పది బొల్లవరం గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల డిస్టిక్. ఈ సీడ్ ట్రీట్మెంట్ మనము ఎకరానికి మేము మా ఊర్లో మా గ్రామంలో నలభై కేజీల సీ సీడు వేస్తూ ఉన్నారు. కొద్దిగా జర్మినేషను ఏదైనా ప్రాబ్లం ఉంటే కాబట్టి ఈ నలభై కేజీల సీడుకు మనము ఇప్పుడు ఏం చేసినామంటే ఈ పది కేజీల సీడుకు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలా రైజోబియంతో, తర్వాత ఈ కంపెనీ వాళ్ళు రికమెండ్ చేసినది ఎకరాకు ఒక ఎకరా బెంగాల్ గ్రామ్ సీడుకు నాలుగు కేజీలు రికమెండ్ చేసినారు వీళ్ళు. కాబట్టి మనం నలభై కేజీలకు నాలుగు ప్యాకెట్లు కలపాలి. అంటే ఇప్పుడు ఇది పది కేజీల సీడ్ తీసుకున్నాము, ఇది ఒక కేజీ ప్యాకెట్ తీసుకున్నాము. తర్వాత దీంతో మైకోరైజా బయోవిన్ కంపెనీది వాళ్ళు మూడు కేజీలు రికమెండ్ చేస్తున్నారు ఎకరాకు. మనము దాదాపు ఏడు వందల గ్రాములు ఇది తీసుకున్నాను. ఏడు వందల గ్రాముల బయోవిన్ మైకోరైజా తీసుకున్నాను. ఈ రెండు దాంట్లతో మనము ఈ సీడ్ ట్రీట్మెంట్ ఈరోజు చేస్తాము. ఇప్పుడు ఈ బెంగాల్ గ్రామ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఈ పది కేజీల సీడ్ను మనం ఈ ప్లాస్టిక్ గిన్నెలో వేసుకున్నాము. ఏదైనా సీడ్స్లో ఏదైనా ఉంటే కొద్దిగా తీసేసేసుకొని నీట్గా సీడ్ను తీసేసుకొని మనము ఈ పది కేజీల సీడు మనం దీంట్లో తీసుకున్నాము. తర్వాత దానికి మనము దీనిలో అప్లై చేయడానికి వీటిని కోట్ చేయాలి కదా. ఈ ఏది మైకోరైజా పౌడరు, తర్వాత rhizobium powder, bio fertilizer powder. కాబట్టి ఈ బెల్లం నీళ్లను మనం తీసుకున్నాం. బెల్లం నీళ్ళు అంటే త్రీ పర్సెంట్ ఆఫ్ బెల్లం నీళ్ళు. ఈ బెల్లం నీళ్లను ఫస్ట్ ఈ బెంగాల్ గ్రామ్ సీడ్స్కు లైట్గా తగినంతగా అప్లై చేసేసుకొని, ఇది మీరు గ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, గ్లౌజు లేకుండానైనా చేసుకోవచ్చు. ఎందుకంటే హానికరమైన ఏం లేదు కాబట్టి గ్లౌజులు వేసుకున్నా మంచిది, గ్లౌజు లేకున్నా కానీ మరి బాగా కడుక్కుంటే సరిపోతుంది. ఈ సీడ్స్ను ఫస్ట్ ఈ బెల్ బెల్లం నీళ్ళతో దాదాపు ఒక పది కేజీల సీడ్స్కు దాదాపు మీకు అవసరం కావచ్చు ఒక hundred to two hundred M L బెల్లం నీళ్ళను మనం తయారు చేసుకొని ఫస్ట్ బెల్లం నీళ్ళను ఈ సీడ్స్కు ఈ విధంగా అప్లై చేసుకోవాలి. దీంట్లో ఏమన్నా సీడ్స్లో ఏమన్నా వేరే రాళ్ళు రప్పలు ఏమన్నా కానీ ఉంటే బాగా ఇట్లా ఈ సీడ్స్కి అంతా ఈ బెల్లం నీళ్ళు తగలాల. తగలడం వల్ల ఏమవుతుందంటే ఇది మనకు ఈ రైజోబియము తర్వాత మైకోరైజా కలిపినప్పుడు మనకు నీట్గా ఈ విధంగా మనం ఒక లేయర్ వేసేసుకుందాం. ఫస్ట్ ఈ దీన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సీడ్స్కు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పది కేజీల విత్తనాలకు మనము దీనికి ఎకరాలకు సంబంధించి ఈ విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా బాగా కలిపిన తర్వాత అంత సీడ్స్కి అంతా అప్లై అవుతుంది. తర్వాత ఈ రైజోబియంని కూడా మనం ఈ బయోవిన్ కంపెనీ రైజో రైజోబియంని కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలియబెట్టడం అనేది ఇంపార్టెంట్. బాగా ఒకవేళ నీళ్లు సరిపోకుంటే మరి బెల్లం నీళ్ళు కొద్దిగా మళ్ళా దానిలో మీద చిలకరించి కలుపుకొని బాగా ఈ సీడ్స్ను మొత్తం పౌడర్ అంతా దీంట్లోకి వేసేసుకొని తర్వాత రైజోబియం ఒక కేజీ పౌడర్ రైజోబియము పది కేజీలకు, అంటే ఎకరాకు నాలుగు కేజీల లెక్క రైజోబియము, తర్వాత ఎకరాకు బయోబిన్ ఈ మైకోరైజా జీవన ఎరువు, ఈ జీవన ఎరువు మూడు కేజీలు ఈ విధంగా కలుపుకొని ఒకవేళ మీకు ఏదైనా సరే మిగిలిపోతే దాన్ని జీవన.